ఎలా ఉన్నారంతా? మీ హాస్టల్ కలకల్లాడిపోతుంది. ఇక్కడ కిచెన్ భోజనాలు రెడీనా? మాకోసమా?
మా కోసం కూడా సార్.
మీకోసం కూడానా? ఇద్దరమ్మా వంట వాళ్ళు మీరు ఏం చేశారు ఈరోజు? అన్నం, ఆలు కర్రీ, సాంబారు, మజ్జిగ. రండి మరి తిందాం అందరం కలిసి, కూర్చుందాం ఇక్కడే. ప్లేట్స్ తెచ్చుకోండి మరి. మాకు ఒక ప్లేట్. బాగుంటాయి భోజనాలు, టేస్ట్గా ఉంటాయా? మీ మేడం బాగా చూసుకుంటారా?
బాగా చూసుకుంటారు సార్, అమ్మలా చూసుకుంటారు.
అమ్మలా చూసుకుంటారా?
అప్పుడప్పుడు కొడతారు కదా అమ్మ.
కొడతారు సార్.
అమ్మ అంటే కొడతారు మరి, తప్పుగా చదవకపోతే కొడతారు ఎవరు.
తప్పు చేస్తే చెప్తారు సార్, అలా చేయకూడదు అని.
ఎక్కువ మంది డిగ్రీ పిల్లలు ఉన్నారా?
డిగ్రీ
ఎక్కువ డిగ్రీ వచ్చారు అందరు రాలేదే. చికెన్ ఎన్నిసార్లు పెడతారు వారానికి? Two times. ఎన్ని ముక్కలు ఇస్తారు? Five six five six బాగుంటాయి. సండే రోజు చికెనా?
Sunday tuition
veg pulao పెడతారా? వెజ్ బిర్యానీ ఏమంటారు?
Sunday Sunday chicken, పెరుగు చట్నీ.
pulao pulao Sunday. అదే మీకు కాలేజీ కూడా ఉండదు కదా, అందరు ఇక్కడే మంచిగా పట్టు పడతారు. Very good. మీ మేడం బాగా చూసుకుంటారా?
సూపర్.
సూపర్ చూసుకుంటారా? సూపరా? బాగా ప్రేమగా ఉంటారా మీతో? నేను ఎక్కడికి పోయినా అమ్మాయిల హాస్టల్కి పోతా ఎక్కువ. ఎందుకు తెలుసా? చెప్పాలి మీరు.
నీట్గా ఉంటాయి.
తిన్నానికా? తిన్నానికా బాగా పెడతారు తినడానికి. ఇది కాదు నీట్నెస్. ఇంకా ఇది బాగుంది. నాకు ఇద్దరు కొడుకులు, కూతురు లేరు.
అమ్మాయిలు
అందుకు అమ్మాయిలు ఇష్ట అమ్మాయిలు ఇష్టం నాకు. ఓకే, కూతురులాగా నాకు ఎక్కడికి పోయినా కూతుర్లు కనపడతారు నాకు అందరిలో. అదే అనమాట దాని స్పెషాలిటీ.
అందుకని ఎక్కువ అమ్మాయిల హాస్టల్కి వెళ్తారు. ఇంకొకటి ముఖ్య కారణం ఏంటంటే అమ్మాయిలకు తల్లిదండ్రులు అంటే బాగా అఫెక్షన్ ఎక్కువ అబ్బాయిల కంటే కూడా. వాళ్ళను వదిలేసి తల్లిదండ్రులను మనం హాస్టల్స్లో ఉండి మన చదువుల కోసం ఇక్కడ చదువుకుంటా ఉన్నామంటే ఒక సాక్రిఫైస్ చేసినట్టే, ఇష్టంగా మాట్లాడతారు. ఆ అఫెక్షన్ అనేది డిఫరెంట్. అబ్బాయిలు అవన్నీ ఉండవు, ఏం తండ్రిని పోయి ఖర్చుకొని గట్టిగా అఫెక్షన్ మాట్లాడతారు, ముందు డబ్బులు దే అంటారు. పోయి నేను బాగా పోయి తిరగాల, సినిమా చూడాలా, నీ బైక్ ఉంటే మీ బైక్ తీసి పోయి తిరిగి వస్తా అంటారు. అవునా కదా? ఒక పోస్ట్ మెట్రిక్ అమ్మాయిలకు రైస్ ఇచ్చేది వన్ ఫిఫ్టీ గ్రామ్స్, మీరు హండ్రెడ్ గ్రామ్స్ కూడా తినడంలే. ఆడ రోజు ఎంత మిగిలింది చూడండి. వాళ్ళేమో కౌంటింగ్ ప్రకారం చేసి పెట్టాలి, మీరేమో పడేయాలి. కాబట్టి అందరూ బాగా మంచిగా తినాలి. ఇంకొక రెసిపీ ఉంది కదా బటర్ మిల్క్. మీకు అందరికీ మంచి శుభవార్తతో వచ్చినా నేను. మీకు తెలుసేమో ఇప్పటికే, తెలీదా? అయితే ఫుడ్ కమిషన్ చైర్మన్గా ఈ హాస్టళ్లలో ఉన్న మెనూ ఛార్జెస్ పెరగడం లేదని చెప్పేసి జగన్ సార్తో గట్టిగా మాట్లాడి ఈ సంవత్సరము నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి మీ ఫోర్టీన్ హండ్రెడ్ని సిక్స్టీన్ హండ్రెడ్ చేసాం. డబ్బులు ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఇంక్రీజ్ అయింది. అట్ the same time మీకు ఫోర్టిఫైడ్ రైస్ గురించి తెలుసా? Fortified rice vitamin B twelve, iron, folic acid, బియ్యం పొడితో తయారు చేసిన బియ్యాన్ని యాభై కేజీల బ్యాగ్లో ఐదు వందల గ్రాములు కలుపుతారు. అంటే కిలోకి పది గ్రాములు వస్తాయి. దానివల్ల ఇట్లా బ్యాక్ బోన్ స్ట్రెంత్ అవుతుంది బాగా. ఓకే, హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మెమొరీ పవర్ బాగా పెరుగుతుంది. ఆ బియ్యాన్ని రేపు జూన్ నుంచి మీకు హాస్టల్స్ కూడా వేయిస్తా ఉన్నాం. మనకు రేషన్ బియ్యం ఇస్తారు కదా, అవి కూడా అవే ఇవ్వబోతా ఉన్నారు ప్రభుత్వం, అవి కలిపినటివి. మీ వార్డెన్ అమ్మ అంటే మీకు బాగా ఇష్టం అన్నమాట. అయితే వార్డెన్ మేడమా?
వార్డెన్ మేడంకు కంగ్రాట్స్. మన డిడి మేడము, మీరు ఎస్టీ పిల్లలను బాగా మంచి హాస్టల్స్, మీకు పోయినసారి వచ్చినా ఈసారి వచ్చినా రెండు సార్లు కూడా మీరు బాగా మంచిగా బాగా వంట చేయాలి మీరు. వెరీ గుడ్ తల్లి. రండి యేసు గారు. మిమ్మల్ని అందరూ అమ్మగా భావిస్తా ఉన్నారు.
ఏంటమ్మా ఈరోజు ఆకుకూర పప్ప, పాలకూర పప్ప, మెంతి మెంతి కూర, ఇంకొక కర్రీ ఏం చేస్తారు? ఒకటేనా? బ్రింజాలు ఎక్కడ బాగా తింటారండి పిల్లలు?
తింటారు. ఈ బియ్యం వచ్చిన తర్వాత కొంచెం బాగా తింటున్నారు సార్.
వెండర్స్ బాగా చేశారు.
Thank you sir.
వంకాయ కూర చాలా బాగుంది,
సార్ చాలా బాగా చేస్తారే.
పప్పు కూడా పర్లేదు, వంకాయ కూర అయితే చాలా బాగుంది. చికెన్ ఎన్నిసార్లు ఇస్తున్నారమ్మా వారానికి?
చికెన్ ఆదివారము మంగళవారం సార్.
ఎన్ని గ్రామ్స్ ఇస్తా ఉన్నారు?
Hundred grams sir. ఇప్పుడు మాకు సిక్స్ టెన్ ఉన్నారు కండి, అరవై ఒకటి వస్తుంది సార్.
ఏ మీ దగ్గర ఏ ఏ రూల్ ప్రకారం మీరు ఫాలో అవుతా ఉన్నారు చూపించండి. ఇది ఎన్ని డేట్ చూడండి, చెప్పండి. ఇది
ఇది రెండు వేల పంతొమ్మిది అండి, రెండు వేల పంతొమ్మిది.
కదా రెండు వేల ఇరవై మూడులో ఒక జీవో ఇచ్చారు.
అది మాకు ఇవ్వలేదు సార్. ఇది నేను అంటే నేను నెల కదా సార్, నాకు ఇవ్వలేదు. దాని ప్రకారం
నెల రెండు నెలలు అనేది కాదమ్మా ప్రిన్సిపల్ గారు, జీఓఎంఎస్ నెంబర్ ఎయిట్ అని చెప్పేసి ఇది ఐదు పద్దెనిమిది ఇచ్చారమ్మా ఇది.
okay okay sir,
దాని తర్వాత జీఓఎంఎస్ నెంబర్ ఎయిట్ అని ఈ డేట్లో ఇచ్చారు,
okay sir.
twenty two two thousand twenty three.
Twenty three okay sir.
దీంట్లో పర్ క్యాపిటా ఇవి grams, per head ఎన్ని గ్రామ్స్ అని.
Per head per head per head okay sir.
Chicken
Chicken
ఇక్కడ fifth to tenth, ఇది ఇంటర్మీడియట్ అంటే ఇది ఇది fifth to tenth.
fifth to tenth అండి, intermediate fifth to tenth ఇది ఇంటర్మీడియట్.
ఇది ఇంటర్ అమ్మా.
ఇంటర్ ఓకే
ఇక్కడ forty five grams each per day.
forty five. Okay sir.
Per day forty five grams అంటే సెవెన్ డేస్, ఒక వారం క్యాపిటల్ తీసుకోండి. సెవెన్ డేస్కి ఎంత అవుతుంది? త్రీ ఫిఫ్టీన్ గ్రామ్స్ అవుతుంది.
Three fifty
వీళ్ళకేమో fifty grams three fifty అవుతుంది seven days divided by two.
three fifty అవునండి. Two
నేను చెప్తానండి ఎందుకు అయింది. One fifty seven point five grams per each time.
okay okay
ఇది one seventy five grams per each time divided by two.
okay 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 అప్పుడైతే మేము చాలా ఎక్కువ పెట్టుకోవచ్చండి, మాకు హ్యాపీగా.
ఇది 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 ఎందుకు మీరు ఇది ఫాలో అవుతా ఉన్నారో నాకు అర్థం కావడం లేదు.
లేదా రోజు మాకు అయితే మీరు పట్టుకొని.
ఇది రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై మూడో తేదీ ఇచ్చారమ్మా, ఇరవయో తేదీ.
Okay sir. Okay okay thank you sir.
ఇది మీకే
తీసుకుంటాను సార్. ఓకే ఓకే
ఇదే ఇస్తాను. ఇది ఇది ఈ లెక్కాచారం ప్రకారం పోండి, ఈ విధంగా వెళ్ళాలి.
ఇచ్చి పెడతాను. Okay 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 sure sir.
ఇది rule position. బ్లైండ్గా mistake చేస్తా ఉన్నారు మీరు.
దానివల్ల నిజంగా ఇప్పుడు మీరు చెప్పబట్టి మాకు తెలిసింది సార్.
లేదండి, మీ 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 ప్రిన్సిపాల్ ఎవరో, మీ ఎందుకు ఆ అంబేద్కర్ వాళ్ళది రాసుకోయా, రేపు వాళ్ళని పిలిపియండి మీటింగ్ ఎయిటీన్త్ ఖచ్చితంగా.
నిజంగా
అంబేద్కర్ ఎవరు చూస్తా ఉన్నారు, హెడ్స్ పిలిపియండి.
బియ్యంలో పురుగులు వస్తున్నాయి సార్, ఏరిస్తున్నాము.
బియ్యం కొత్త బియ్యం ఏది
ఆ రూమ్ సార్.
పురుగు ఎందుకు వస్తా ఉన్నాయి ఇవి కొత్త బియ్యం ఈ మధ్య ఎంత?
చెప్పారు సార్ ఎంఆర్ఓ గారు సార్. ఎంఆర్ఓ గారు పురుగులు వస్తాయి, పసుపును ఉప్పేసి
పసుపు దీంట్లోనే కడిగి
డిఎం గారు,
నానబెట్టి కడగమన్నారండి. కడగమన్నారు, అయినా అలా కడుగుతున్నాము, అయినా వస్తుంది.
డిఎం గారు పురుగులు వస్తున్నాయంటే అప్పుడే ఇంత కొత్త బియ్యము.
ఇప్పుడు ఉండదు, ఇప్పుడు వచ్చింది కదా.
లేదండి కాదు, ఇది ఇది మొన్న వచ్చింది సార్, ఇప్పుడు వచ్చింది అక్కడ పెట్టాము
వీళ్ళేదో పాపం వ్యాపకంతా వేసి పెట్టుకున్నారు పురుగులు రాకుండా.
బయట ఉంటే కదా, పే చేసుకోవాలా?
సార్. అసలు ఒక అమ్మాయిని పెట్టి ఏరిస్తున్నాం సార్, చెరిగిస్తున్నాం సార్.
ఇదేమన్నా ఉంటే మనం మార్చేస్తాం అంతే.
చూడండి గోడౌన్ వాళ్ళకి, ఇక్కడికి గోడౌన్ ఎవరు మనం
పాతూరే సార్, మనం
పాతూరు సార్,
పోయిందేనా?
రీప్లేస్ చేద్దాం సార్. ఆల్రెడీ మన దగ్గర కూడా ఉంది కదా సార్, నేను రీప్లేస్ చేపిస్తాను, ఇబ్బంది ఏం
భీమవరం దగ్గర పాతూరు.
రీప్లేస్ చేయండి ఇమీడియట్గా.
లేదు.
మీకు ఏమన్నా నచ్చని టిఫిన్స్ ఏమన్నా ఉన్నాయా? పులిహోర నచ్చదా? పులిహోరనా? ఇప్పుడు రైస్ పోయినసారికి ఇప్పటికి బాగుంది కదా ఇప్పుడు
Yes sir.
మీకు అందరికి ఇష్టమేనా? మీరు తింటున్న భోజనాలు ఎలా ఉన్నాయని చెప్పేసి నేను ఏపీ స్టేట్ అంతా పర్యవేక్షిస్తూ ఉంటాను. ఓకే, మీరు ఏదైనా టిఫిన్స్, ఒక టిఫిన్ చేంజ్ చేస్తాను నేను. మీరు ఏ టిఫిన్ బాగలేదు అని చెప్తే నేను చేంజ్ చేస్తాను. కిచిడీనేనా? చాలామంది నేను ఎక్కడ పోయినా ఉప్మా అని చెప్తారు. కిచిడి మీకు ఇష్టం లేదా? కిచిడీకి మంగళం పాడదామా? కిచిడి బదులు ఏం కావాలి? కరెక్ట్, ఆ పాప కరెక్ట్ అడిగింది.
దోశ కావాలా? మీరు ఆరు వందల ఇరవై మందికి ఆరు వందల ఎనిమిది మందికి దోశలు అంటే ఎంతమంది కావాలా చేయడానికి? ఆల్రెడీ మనకు వంట వాళ్ళు తక్కువ ఉన్నారు. దాదాపు ఎనిమిది మంది ఉండాల్సింది నలుగురు ఉన్నారు. ఎనభై మందికి ఒకరు ఉండాలి రేషియో. కాబట్టి అవన్నీ అయ్యే పని కాదు. మీరు తెలివైన పిల్లలైతే సార్ మీరే మంచిది పెట్టండి సార్ అని చెప్పాలి నాకు. కిచిడి బదులు నేను మీ హాస్టల్కి వచ్చినందుకు ఒక చిన్న గిఫ్ట్, ఎగ్ రైస్. అయితే ఆ రోజు ఎగ్ ఉండదు, మార్నింగ్ ఎగ్, ఆ ఎగ్ను మేము వాడేస్తాం, ఓకేనా? అయితే నాకు రెండు మాటలు ఇవ్వాలి, మీరు ఇస్తారా? కిచిడి లైఫ్లో తినమని చెప్పాలి, ఓకేనా? ఇంకొక మాట, రేపు పెళ్ళిళ్ళు అయిన తర్వాత మీరు ఇంట్లో కిచిడి చేయకూడదు, ఓకేనా? ఎందుకంటే మీరు కిచిడి బాగలేదని మీరు బాధపడతా ఉన్నారు, రేపు మీ పిల్లలు కూడా బాధపడకూడదు కదా. యాక్చువల్ జనరల్గా నేను ఎక్కడికి పోయినా కిచిడి కూడా అక్కడక్కడ చెప్పారు, ఒక ఐదారు సార్లు చెప్పారు. ఎక్కువ ఉప్మా చెప్తారు, ఉప్మా వద్దు అని చెప్పి చాలా చెప్తారు. ఒక ఒక నూట ఒక రెండు వందలు రెండు వందల యాభై హాస్టల్స్లో ఉప్మా చేంజ్ చేశారు. మరి మీకు ఉప్మా బాగుందా? పల్లీల చట్నీ ఇస్తారా? రేపే కదా ఉప్మా. కిచిడి ఎప్పుడు? Day after tomorrow. హ్యాపీనా అంతా? ఎవరు కేర్ టేకర్ అమ్మా? కిచిడికి ఏం వాడతాం మనం?
పెసరపప్పు, మిరియాలు, రైస్.
పెసరపప్పు మిరియాల బదులు ఆనియన్స్, కొంచెం ఆయిల్ పర్ క్యాపిటల్ అడ్జస్ట్ చేసుకొని చేయండి. తర్వాత ఎగ్స్ కొట్టి వేసేటప్పుడు ఇప్పుడు మనం ఒక రెండు బాళ్ళ బాణీలలో చేస్తాం అనుకోండి, ఒక మూడు వందల ఎగ్స్ ఒక దాంట్లో, మూడు వందల ఎగ్స్ ఒక దాంట్లో. ఎగ్ పొరటు ఏమంటారు మీరు? బుజ్జి, అండా బుజ్జి పొరటు. ఆ పొరటు చేసి రై రైస్ ఉడకబెట్టి దాంట్లో మొత్తం కలపాలి. అది ఒకటి, ఓకేనా? తర్వాత ఇంకొక ఆప్షన్ ఉంది.
అది ఒకవేళ నచ్చలేదు అంటే కనుక ఆ నెక్స్ట్ వచ్చే ఫ్రైడే టమాటా రైస్. టమాటా కూడా బాగా పేస్ట్ చేయాలమ్మా, బాగా ఉడకబెట్టాలి. ఉడకబె అంటే I mean oil పోసి పోపు గింజలు వేసి, తర్వాత ఆనియన్స్ వేసి, అవి వేగిన తర్వాత టమాటాలు వేసి బాగా పేస్ట్, మెత్తగా పేస్ట్ కావాలి.
దగ్గరగా వచ్చిన తర్వాత డీప్గా వచ్చిన
దాన్ని కలపాలి రైస్లో. ఓకేనా? ఈ రెండు పెట్టుకుందాం ఆప్షను. అది బాగలేకపోతే ఇది, ఇది బాగలేకపోతే అది. ఓకేనా? రెండు బాగలేవంటే పాత చింతకాయ పచ్చడి. ఏంది పాత చింతకాయ పచ్చడి అంటే?
మళ్ళీ
బ్యాక్ టు పెవిలియన్. ఓకేనా? దేవుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. మంచిగా ఇంత మంచి పెద్ద హాస్టలు, పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్లో కూడా ఇటువంటి హాస్టల్స్ ఉండవు. ఒక ఇంటర్మీడియట్ ఈ క్వాలి ఈ ఎడ్యుకేషను, ఈ ఫుడ్ ఇవన్నీ ఇవ్వాలంటే మీకు minimum one and half lakh తక్కువ ఎవరు తీసుకోరు. అంత కాస్ట్లీ ఎడ్యుకేషన్ మీకు ఇస్తా ఉంది ప్రభుత్వం ఉచితంగా. కాబట్టి మీరు జాగ్రత్తగా దాన్ని యూటిలైజ్ చేసుకోండి. మంచిగా కసిగా చదవండి, ఇష్టంగా చదవండి. ఏదో చదువుతా ఉన్నాం, తింటా ఉన్నాం, పండుకుంటా ఉన్నాం, తెల్లారుతా ఉంది అనుకోకుండా జాగ్రత్తగా మీ తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకొని మిమ్మల్ని ఇక్కడ జాయిన్ చేశారు. మీరు మంచి రిజల్ట్ సంపాదించుకొని ఫ్యూచర్లో మంచి మంచి ఇంకా మంచి చదువులు చదివి మంచి మంచి ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి, సొంతంగా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఏమీ లేదంటే కనుక మన పిల్లలకు చదువులు చెప్పుకోవచ్చు శుభ్రంగా. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఈడ వచ్చి ఈడ ఊరికి ముచ్చట్లు చెప్పుకొని టైంపాస్ చేసి అట్లా చేయకుండా మీ టీచర్లు చూడండి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ వచ్చాయి కదా టెన్త్ క్లాస్. మీకు లాస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్లో ఎన్ని హైయెస్ట్? ఫోర్ ఫోర్ ఫార్టీ సిక్సా
Four fifty. Four fifty sir.
Four fifty. చూడండి, అన్ని మార్కులు వచ్చాయంటే టీచర్లు ఎంత మీ మీద దృష్టి పెట్టింటే వస్తాయి చెప్పండి. వాళ్ళు కూడా ఏదో టైం పాస్ చేసి అట్లా అట్లా వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది అని గడిపేస్తే మీకు చదువులు రావు. వాళ్ళకు కసి, ఎందుకు మా దగ్గర చదివే పిల్లలు మంచి చదువులు చదవాలి, మంచి మార్కులు సాధించాలి, అప్పుడే మాకు ఒక వాల్యూ, ఒక ప్రైడ్, ఒక గౌరవము అనే ఫీలింగ్తో టీచర్లు ఇక్కడ పనిచేస్తా ఉన్నారు. మీరు అవన్నీ మనసులో పెట్టుకోవాలి. అర్థమవుతుందా? బాగా ఇష్టంగా చదవండి, మీ తల్లిదండ్రులకు ఆశలు నెరవేర్చండి. మీరు మంచి చదువు చదివి మంచి ఉద్యోగాలు వస్తే మంచి భర్తలు వచ్చి మీ ఫ్యామిలీ బాగుంటుంది. మీరు పొరపాటు చేసి టైం పాస్ చేసి ఏదో ఉడతా భక్తిగా చదివినామంటే చదివినామంటే కసులు చేసుకోవాలి ఇంట్లో. వంకాయ కర్రీ చాలా బాగుందమ్మా, నిజంగా నేను ఎక్కడ తినలే, ఏ హాస్టల్లో కూడా వంకాయ కర్రీ ఇంత బాగా చేశారు. Very good, చాలా బాగుంది. మా బంగారు తల్లులు బాగా తింటా ఉన్నారని సంతోషం. ఓకేనా? కాబట్టి మీరు మాటలు నిలబెట్టుకొని.
Thank you so much, sir. We are honored to have your comments.